My dear students, good morning. Today I am going to read out a poem on computer జ్ఞాపక శక్తి. ఈరోజు కంప్యూటర్ జ్ఞాపక శక్తి మీద ఒక కవితను చదువుతాను, వినండి. శీర్షిక పేరు కంప్యూటర్ జ్ఞాపక శక్తి. కంప్యూటర్ కోర్స్ చదువుతున్న విజయలక్ష్మిని శైలజ అడిగింది ఏమని? కంప్యూటర్ జ్ఞాపక శక్తి ఎలా ఉంటుందని. కంప్యూటర్ భాషంతా సున్నా ఒకటితోనే నిక్షిప్తమై ఉంటుందని, దాని జ్ఞాపక శక్తి అలానే కొనసాగుతుందని, అదే ద్విసంఖ్యామానం అదే ద్విసంఖ్యామానమని, సున్నా లేదా ఒకటిని బిట్ అని, సున్నా లేదా ఒకటిని బిట్ అని, ఎనిమిది బిట్లు ఒక బైట్ అని, ఎనిమిది బిట్లు ఒక బైట్ అని, ఒక వెయ్యి ఇరవై నాలుగు బైట్లు ఒక వెయ్యి ఇరవై నాలుగు బైట్లు ఒక కిలో బైట్ అని, ఒక వెయ్యి ఇరవై నాలుగు మెగాబైట్లు ఒక వెయ్యి ఇరవై నాలుగు మెగాబైట్లు ఒక గిగాబైట్ అని, ఒక వెయ్యి ఇరవై నాలుగు గిగాబైట్లు ఒక వెయ్యి ఇరవై నాలుగు గిగాబైట్లు ఒక టెరాబైట్ అని, ఒక వెయ్యి ఇరవై నాలుగు టెరాబైట్లు ఒక వెయ్యి ఇరవై నాలుగు టెరాబైట్లు ఒక పెటాబైట్ అని ఇలా చెప్పుకుంటూ వచ్చింది. వామ్మో, ఎంతైనా కంప్యూటర్ శక్తిని మాటల్లో వర్ణించలేమని, అందుకే అన్ని రంగాల్లో దినదినం తన తేజస్సును వెదజల్లుతూనే ఉందని, ఏది ఏమైనా మానవ శ్రమలో నుండి జ్ఞాపకశక్తి, ప్రశ్నల పొత్తిళ్లలో నుండే సైన్స్ ఆవిర్భవించిందని శైలజ వ్యాఖ్యానించింది. Thank you very much.